హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగ్నోలో నూట రెండు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియో క్లియర్గా అయితే ఇచ్చేస్తాను. ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీలో తాజాగా నూట రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందండి. Computer based test, C B T, skills test, typing టెస్టుల ద్వారా అభ్యర్థులకు ఎంపిక చేస్తారండి. అర్హతలు అలాగే ఆసక్తి గల అభ్యర్థులు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ లోపల ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసి నూట రెండు. Junior assistant cum typist J A T యాభై. దీనికి సంబంధించిన అర్హతలు వచ్చేసి ఇప్పుడు చూసుకుందాము. ఇక్కడ ఈ పోస్టులు దరఖాస్తుకు చేయాలనుకునేవారు ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ పరీక్ష ఉత్తీర్ణత అయి ఉండాలి. కంప్యూటర్పై ఇంగ్లీషు నిమిషానికి నలభై పదాలు, హిందీలో నిమిషానికి ముప్పై ఐదు పదాలు టైప్ చేయగలగాలండి. డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా ప్రాధాన్యం అయితే ఉంటుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. స్టెనోగ్రాఫర్ పోస్టులు కూడా ఉన్నాయి. అర్హత వచ్చేసి ఇంటర్మీడియట్ లేదా తత్సమాన విద్యార్హత అంటే టెన్త్ అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్పై ఇంగ్లీష్లో నిమిషానికి నలభై పదాలు, హిందీలో నిమిషానికి ఇట్లాగా దరఖాస్తు చేసుకోవాలనేసి చెప్పారండి. హిందీలో నిమిషానికి ముప్పై ఐదు పదాలు టైప్ చేయగలగాలి. షార్ట్ హ్యాండ్ నిమిషానికి ఎనభై పదాలు వేగం ఉండాలండి. డిగ్రీ డిగ్రీ చదివిన వాళ్ళైతే, కంప్యూటర్పై పరిజ్ఞానం ఉన్న వాళ్ళైతే ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారంట. ఇక్కడ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య అయితే వయసు ఉండాలని అయితే క్లియర్గా ఇచ్చారు. అలాగే మూడేళ్ళు పీడబ్ల్యూబీ అభ్యర్థులకు కూడా పది పదిహేను ఏళ్ళు కూడా సడలింపు లభిస్తుందని అయితే క్లియర్గా ఇచ్చారు. ఎంపిక విధానం వచ్చేసి అభ్యర్థుల ఎంపిక విధానం రెండు దశలలో అర్హత పరీక్ష రాస్తారండి. అవి టైర్ వన్, టైర్ టూ పరీక్షలు. ఇక్కడ టైర్ వన్ వచ్చేసి స్టెనోగ్రాఫర్ పోస్టులకు ఐదు సెకండ్లు ఉంటాయి. అలాగే మ్యాథమెటికల్ ఎలిజిబిలిటీ ముప్పై మార్కులు. సెక్షన్ టూలో రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ ముప్పై మార్కులు సెక్షన్లో అయితే ఇస్తారండి. అండ్ క్రాఫ్టన్ ముప్పై మార్కులు సెక్షన్లో, జనరల్ అవేర్నెస్ ముప్పై, సెక్షన్ ఫైవ్ కంప్యూటర్ నాలెడ్జ్లో ముప్పై మార్కులు అయితే ఉంటాయి. నెక్స్ట్ సిలబస్ అయితే ఇలా ఉంటుంది. Math eligibilities and reasoning
ఇది ఐదు ఆడ పెట్టావా?
ఎందుకా?
and general intelligence, number system, algebra genuination.
ఇక్కడే ఉంది.
తర్వాత అంటే రీజనింగ్లో వచ్చేసి thinking, problem solving, emotional, social eligibility, word building, coding, decoding అవన్నీ ఉంటాయండి.
దానికాడ షాంపూ డేట్ చూసుకొని తెచ్చుకోడుకొని బాధపడబాకు. ఐదు రూపాయలు, ఐదు రూపాయలు ఐదు రూపాయలు తెచ్చి.
English language and comprehension, E O O, grammar and instant sticker ఇవన్నీ ఉంటాయి. అలాగే జనరల్ అవేర్నెస్ కూడా అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు కదా. దీంట్లో సహజ పరిస్థితులపై అభ్యర్థుల అవగాహన పరీక్షించే విధంగా ప్రశ్నలు అయితే ఉంటాయి. అలాగే ఇండియాలో ఇండియన్ హిస్టరీ, కల్చర్, ఆర్థిక వ్యవస్థ, భౌగోళిక పరిస్థితుల గురించి ప్రశ్నలు అడుగుతారు. కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చేసి computer basic, working with internet and mails, e banking, cyber security తదితర అంశాలపై అయితే క్లియర్గా ఉంటుందండి. ఇక్కడ దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు.
మంగళ తెలియదా?
దరఖాస్తు ఎడిట్ ఆప్షన్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్.
నాకు ఎందుకు తెలియదు మ్యామ్.